జస్ట్ నీ రైట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ తెక్కొట్టి వాటికి దహన సంస్కారం జరిపిస్తాను ఆ తర్వాత కర్రల సాయంతో కుంటడానికి కూడా టేక్ కేర్ మహా మంచి చేసుకుని జాగ్రత్తలోకి లాగా ప్లాన్ వేసింది హలో సుబ్బారావు నమస్కారం ఒకరిషం ఒకరిషండి ఆహా నా రాజా గొప్పవారి వ్యక్తిత్వం వారు సైక్లాపే పద్ధతిలోనే తెలుస్తుంది అన్నాడండి

కాఫీ హోటళ్లకి కాకా టీ కొట్లకి పార్టీలకి రాను నేను తప్పగా సార్ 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 పోనీ ఎక్కడికైతే వస్తారు సార్ తీర్థయాత్రకైతే వస్తా తీర్థయాత్రక అంటే అరే ఇలా పడిపోయాడు సార్ పడిపోవాలా రెస్ట్ తీసుకుంటున్నాను అంతే అవ్వ అసలు ఆఫ్ టెన్ అప్పుడేంటిగా నేను అలా కనిపిస్తున్నానరా అసలు నాకు పార్టీ అందుకేస్తున్నావు నాకు తెలుసురా నన్ను మంచి చేసుకుంటే లావణ్యకి దగ్గర అసలు నేను తెలుసురా చెప్పరా నా పేరేమిటా చెప్పా సుబ్బరవే కదండి నా పేరు ఏంటంటే పుష్పం పేరు చెప్తావే పుష్పం పేరు అంటారేమిటి తండ్రి నేను చెబుతుంది మీ పేరే మీ పేరే సుబ్బారావు నా మీద ఒట్టు అదో నా నా పేరు పేరు అలెక్సాండర్ నేను గుర్రం ఎక్కడప్పుడల్లా నా పేరు అలెగ్జాండర్ అయితే గుర్రం గుమ్మం దగ్గర ఉంది ఎక్కడా గుర్రం ఎక్కడా కూడా బిల్ మొత్తం ఆడ దగ్గర తీసుకోండి అసలు బిల్లు తీసుకుని చెల్లరేంట ఇదేం కాఫీ హోటల్ అనుకున్నావా యాభై ఇచ్చి అడగడానికి మొత్తం బిల్లు తొమ్మిది వందల నలభై రూపాయలు తొమ్మిది వందల నలభై రూపాయలు సార్ తాగుడికి అంత రేటు ఉంటుందని నాకు తెలియదు సార్ నిజం లైఫ్ లో మొట్టమొదటిసారి బార్కు వచ్చాను నా దగ్గర అంత డబ్బు లేదు కావాలంటే ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో సంవత్సరంలోగా మీ అప్పు తీర్చేస్తాను నా మాట నమ్మండి సార్ ప్లీజ్ రై వీడిని లోపలికి ఈడ్చేయాలంట్రా బాబా బాబా బాగా తెలిసింది బాబు వాళ్ళు తమ నెట్ట వీడి చేశారు మా బాగా తెలిసింది ఇంకా నన్ను ఏడవటం ఆపండి బాబు ఈ పక్కంతా డోకుపోయింది బాబు బాబు ఆ తర్వాత ఏం కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమాలగా బతిమాలగా చివరికి నన్ను బేరర్గా ఓ రెండు నెలల పాటు పార్ట్ టైం జాబ్ చేసి బాకీ తీర్చుకోమన్నాడు మేనేజర్ నన్నెవరో గుర్తుపట్టకుండా వేషం మార్చి గుంటుతూ సర్వ్ చేయడం ప్రారంభించాను మూడు మూడ లార్జ్ బ్యాండ్ పెట్టుకోవస్తావా ఓకే సార్ ఏ విట్రా రావుడు నువ్వా బార్లో చె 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 నా ఫ్రెండ్స్ ముందు నా తల కొట్టేసరికి అరే నెల నెల వాడు అడిగినంత డబ్బు పంపిస్తున్నాం కదా ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు దూరంగా ఉంటున్నాడుగా ఏం దూరంలో వాటిని నేర్చుకుంటున్నాడు ఇంతవరకు చదివిన చదువు చాలు గానీ పట్టణం వెళ్ళి నీ సామాన్ సర్దుకొచ్చాయి ఈ ఊళ్ళో ఏదో సంబంధం చూసి నీ మెడకు గుదివంట తలించి పడేస్తాం నేను నేను మా కాలేజీలో చదివే లావణ్యం తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనక్క బుద్ధిగా చదువుకోరా అని పట్నం పంపిస్తే ప్రేమలో పడ్డామన్నమాట నిన్ను తెలిసింది బాబు బాగా తెలిసింది మీ అక్కగారు మిమ్మల్ని చెంపలు ఎలా వాయించారు మా బాగా తెలిసింది అమ్మా బాబు ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఇంట్లో పెద్ద యుద్ధం జరిగింది ఆరు నూరైనా సరే నేను లావణ్యనే విడే తను ఉండే ఊరంతా గంటలో కుంటి రికార్డు స్థాపించిందంట నేను మన ఊరంతా యాభై తొమ్మిది నిమిషాలలో కుంటి కొత్త రికార్డు నెలకొలపాలని ప్రయత్నిస్తున్నానండి కొత్త రికార్డు రికార్డులో చక్క గంటలో కుంటానికి ఎలా అమ్మగారు ఏదో అంటే ఆపాలు చిన్నపోయి నువ్వు ఏంటో నీకైనా సిగ్గలేదు నన్ను తిట్టపాకండియ్యా తమ కోసం తమ ఇంటికి వెళ్ళానండయా దొరికిపోయాను అర్జెంట్ గా కుంటాలి తోడు రమ్మన్నారండి రాకపోతే ఆడపోయి సాండాడంతో నాకు సంబంధం ఉన్నట్టు మా ఆడతూ చెప్తానని బెదిరించారండి తప్పలేదండి సరే సరేంది సార్ ఇంటికి అంటే ఆగో ఏంటి ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నావు ఇందక్కటి నుంచి చూస్తున్నాను ఓ ఎగిరి ఎగిరి పడుతున్నావు ఓసారి ఆ ఇంట్లోకి రా చెప్తా ఎందుకో మాకేం పని లేదే చిన్న పనుంది రా చెప్తా కావేరి గారు మా ఆయనతో కాస్త మాట్లాడాలి ఇల్లు వాడుకుంటా అలాగే దా అంత అర్జెంటే అయితే వెళ్ళే మాట్లాడుకుందాం నువ్వు రమ్మంటే